ప్రకారంగా ఒక పక్కన రోడ్ కమ్ రైల్ బ్రిడ్జి, ఆ తర్వాత ఇక్కడ గా గామన్ బ్రిడ్జిగా చెప్పబడే నాలుగో బ్రిడ్జి. ఇది రాజమండ్రికి రాజమండ్రి సిటీ మీద ట్రాఫిక్ పడకుండా కంట్రోల్ చేయడం కోసం అని చెప్పేసి అప్పట్లో రెండు వేల ఏడు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లోనే అప్పట్లో మన దివంగత జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆర్ఎన్బి మినిస్టర్గా ఉండగా అనుకుంటాను, అప్పుడు ఇనిషియేట్ అయింది అది. ఆ తర్వాత రెండు వేల ఏడులో కంప మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత సరే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఆ బాలా అన్నీ బాలారిష్టాలే ఆ బ్రిడ్జికి మొత్తం. ఆ తర్వాత రెండు వేల పదిహేను పుష్కరాలకి ఓపెన్ అయింది అది. పుష్కర రెండు వేల పదిహేనులో హడావుడిగా ఓపెన్ చేయకపోయి ఉండుంటే రాజమండ్రి ట్రాఫిక్ ఎలా ఉండదో ఒకసారి మీరు ఆలోచించండి. ఆ వచ్చిన వేలాది లక్షలాది వెహికల్స్ తోటి మొత్తం మొత్తం ట్రాఫిక్ అంతా నా నాశనం అయిపోయి మొత్తం స్టాండ్ స్టిల్ అయిపోయింది సిటీ అంతా కూడా. అటువంటిది ఆ బ్రిడ్జి చాలా వరకు కాసింది. అయితే ప్రాబ్లం ఏంటంటే గామన్ అనే పేరు, గామన్ కంపెనీ అది. ఒకసారి మీరు వెనక్కి వెళ్తే హైదరాబాద్లో ఓ ఫ్లైఓవర్ కూలిపోయింది, నిర్మాణంలో ఉండగానే కూలిపోయి ఒక కారు మీద కింద వెళ్తున్న కారు మీద పడితే వాళ్ళు కారులో ఉన్న వాళ్ళు చచ్చిపోయారు అక్కడ. మీకు ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే ఆ ఆ ఫ్లైఓవర్ కట్టింది ఎవరంటే ఈ ఘనత వహించిన గామన్ బ్రిడ్జే. దాంట్లో కొన్ని కిక్ బ్యాక్స్ జరిగినాయి, మహామేతలకి మేతలు వెళ్ళినాయి, అది ఇది అని అనేవారు అప్పట్లోనే. ఎంతవరకు నిజం ఉందో తెలియదు కానీ మొత్తానికి అటు వాళ్ళతోటి వాళ్ళ గామన్ కంపెనీ తోటి నిర్మాణం కాబట్టి ఈ బ్రిడ్జ్ మీద అప్పుడు ఫస్ట్ నుంచి కూడా చాలా డౌట్లు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రోడ్డు పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి. ఒక ఎలా ఉందంటే ఆ రోడ్డు మీద బ్రిడ్జ్ మీద వెళ్తుంటే ఏ లారీలు ఎక్కడికక్కడ కమాన్ గట్లు ఇరిగిపోయి కానీ, లేకపోతే ప్లేట్లు ఇరిగిపోయి కానీ, కార్లు కూడా గోతుల్లో పడి లేవలేని పరిస్థితులు ఉంటే, అలాంటి పరిస్థితుల్లో ఆ బ్రిడ్జ్ ఉంటే ఎన్నో ఉద్యమాలు కూడా చేశారు చాలా మంది. మొత్తానికి ఏదో దాని తూతు మాత్రం కింద దాన్ని ప్యాచ్ వర్క్ చేశారు అయితే పర్మనెంట్ సొల్యూషన్ చేయలేదు. ఇప్పుడు ఇది అంతా ఎందుకు చెప్తానంటే నిన్న మొన్నట్లో పత్రికల్లో వార్తలు వచ్చినాయి. ఏంటంటే అక్కడ ప్రకంపనలు వచ్చినాయి, యాభై రెండు between fifty two second and fifty eight bridges మధ్యలో, పిల్లర్స్ మధ్యలో ప్రకంపనలు వస్తున్నాయి. అందుకోసం అని చెప్పేసి ఈ బ్రిడ్జి మీద రాకపోకల్ని ఒక పక్కనే ఆఫ్ చేస్తున్నారు. అటు సైడ్ అటు సైడ్ నుంచి వచ్చి కొవ్వూరు సైడ్ నుంచి వచ్చి ట్రాఫిక్ నా ఓ పక్కన ఆఫ్ చేస్తున్నారు. దానికోసం హైదరాబాద్ నుంచి నిపుణులు వస్తారు. నిపుణులు వచ్చిన తర్వాత దాని సంగతి చూస్తారు, దాన్ని ఏంటో పరిశీలించిన తర్వాత అప్పుడు ఫర్దర్ కార్యక్రమం చేస్తారట. దీనికి అసలు దీనికి లోతుగా ఈ కార్యక్రమం ఎందుకు వస్తుంది, దీనికి అసలు ఈ బ్రిడ్జికి పరిస్థితి ఎందుకు వచ్చిందని ఆలోచించుకుంటే ముఖ్యంగా నేను ముందుగా చెప్పినట్టు ఆ రోడ్డు పరిస్థితి బాగోలేకపోవడం, రోడ్డు పరిస్థితి బాగోలేకపోవడం ఒక కారణం అయితే, అసలు పెద్ద అసలైన కారణం ఇంకోటి అంటే డ్రెడ్జింగ్. డ్రెడ్జింగ్ అది ఏంటి, మామూలుగా గోదావరిలో వాటర్ ఫ్లో సాఫీగా వెళ్ళడం కోసం కానీ, లేకపోతే అక్కడ నీరు నిల్వ ఎక్కువ ఉండడం కోసం కానీ ఈ డ్రెడ్జింగ్ చేయాలని గవర్నమెంట్ డిసైడ్ చేయడం, అది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు కూడా వాళ్ళు అనుమతితోనే చేయడం. ఒక కంపెనీకి అప్పు చెప్పారు, ఆ కంపెనీ పేరు ఏదో ఉంది, డ్రెడ్జింగ్ కంపెనీ. అయితే ఆ కంపెనీ వాళ్ళు ఎవరు ఇక్కడ కనపడరు ఇప్పుడు వాళ్ళు. ఒక పక్కనే రాజమండ్రికి పక్కనే రెండు వందల కోట్లు ఎంత దానికి, అటు నూట ఇరవై కోట్లు ఏదో మొత్తానికి వేల పేపర్లో చూశాను. అది డీటెయిల్ తీసుకుంటే వాళ్ళు యూనిట్కి ఎన్ని యూనిట్లు వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేసే పని డ్రెడ్జర్ తోటి అది ఇసుకని తోడి నావల ద్వారా ఒడ్డుకి చేర్చి, ఆ ఒడ్డు చేర్చిన ఇసుకని అది గవర్నమెంట్ అది ఆక్షన్ వేయడం కానీ లేకపోతే వేరే వాళ్ళకి అమ్మడం కానీ చేయాలి, అది పని అది. కానీ అసలు అప్పుడు జరిగే పని ఏంటంటే అసలు ఎంత డ్రెడ్జ్ చేస్తున్నారు, ఎంతవరకు అక్కడ పోగు పెడుతున్నారు, ఎంత తీసేయడం కానీ లెక్క పత్రం ఎక్కడా లేదు. ఎవరు ఏం చేస్తున్నారో కూడా తెలియదు, ఎక్కడికి వెళ్ళిపోతున్నాయో కూడా తెలియదు. అంటే బహిరంగ రాష్ట్రం అనుకోండి, లారీలు పొలవమని లారీలు వస్తుంటాయి, ఎక్కడి నుంచి వస్తుంటాయి, ఎలా వస్తుంటాయో తెలియదు. అది మా అది పలంగా ఎవరో లారీ ఎవరైనా పోలీసు వాళ్ళు ఎవరైనా ఆఫ్ చేసినా మామూలు ఇదంతా కూడా వాళ్ళకి మామూలు మామూలు అన్నీ వెళ్ళిపోతుంటాయి. మొత్తం ఇంకోటి ఏంటంటే గామన్ బ్రిడ్జికి అప్ అప్ స్ట్రీమ్ సైడ్ అంటే అటు నుంచి ఎగువ సైడ్ నుంచి డ్రెడ్జింగ్ చేయడానికి అసలు ఏమాత్రం కూడా పర్మిషన్ లేదు. దిగువలో కూడా five hundred meters five hundred to eight hundred meters పరిధిలో పరిధిని దాటిన తర్వాత డ్రెడ్జింగ్ చేయాలి. అసలు అది ఎవడు కూడా పట్టించుకోవట్లేదు. బ్రిడ్జి దిగువనే పడిపోతుంటే బలహీన పడిపోవండి, మరి ఆ పిల్లర్స్ బలహీన పడిపోవు, అక్కడే తవ్వేస్తుంటేనే. అదే సేమ్ పరిస్థితి మన రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్, అదే పరిస్థితి బ్యారేజ్. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొత్తవి రాకపోగా పోలవరం ప్రాజెక్టులు ఇవన్నీ కూడా మనం మర్చిపోదాం అప్పుడప్పుడు. ప్రస్తుతం ఎందుకంటే అవి దాని వాటి గురించి పదే పదే మాట్లాడుకున్న వేస్ట్. మేము ఏం చేసామన్నా కానీ మాట్లాడే వాళ్ళు అప్పుడు మినిస్టర్లు కూడా ఎవరో తెలియదు, ఇప్పుడు ఎవరెవరో మినిస్టర్లు మారుతుంటారు. మేము అక్టోబర్ స్టార్ట్ చేస్తాం, నవంబర్ స్టార్ట్ చేస్తాం స్టేట్మెంట్లు ఇచ్చారు, అన్నీ వెళ్ళిపోయినాయి. వాటి గురించి వద్దు. ఉన్న బ్రిడ్జిలు మేము పూర్వం మా చిన్నప్పుడు కొవ్వూరు అంటే హైదరాబాద్ వెళ్ళాలంటే రాజమండ్రి నుంచి పంటు మీద దాటి అక్కడ బస్సు ఎక్కి పంటు మీద దాటి కొవ్వూరు వెళ్ళి, కొవ్వూరు నుంచి బస్సులో హైదరాబాద్ వెళ్ళేవాళ్ళం. అదే ఒకవేళ కారులో కానీ టూ వీలర్స్ మీద కానీ వెళ్ళాలంటే అప్పట్లో గో గోదావరి ఆనకట్ట ఉండేది. ఇప్పుడు ఆ ఆనకట్ట పోయి కొట్టుకుపోయింది అనుకోండి, ఆనకట్ట మించి ఒక రో ఒక బాట ఉండేది, ఆ నీళ్లు వస్తుండే ఆ బాట మించి జాగ్రత్తగా వెళ్ళేవాళ్ళం. అంటే ఆ పరిస్థితిని మళ్ళీ ఇప్పుడు తీసుకురాబోతున్నారేమో అని డౌట్ వస్తుంది నాకు. ఎందుకంటే ఇప్పుడు ఆ రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ చూసుకుంటే నైన్టీన్ సెవెంటీ ఫోర్లో అనుకుంటాను, అప్పుడు ఫఖరుద్దీన్ అలీ అహ్మద్ గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, అప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. నేను అప్పుడు ఎక్కడో చదువుకుంటున్నాను, అప్పుడు వేరే స్టేట్లో రేడియో విన్నాను, ఇలా రాజమండ్రిలో ఆయన వచ్చి స్టార్ట్ చేస్తారని చాలా ఆనందపడిపోయినాను. బట్ మా ఊరు మా ఊరు అందరికీ చెప్పాను గర్వంగానే. అది దానికి ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా అక్కడ ఏంటంటే అక్కడ రో ట్రైన్ వెళ్తుంటే ట్రైన్ వెళ్తున్నా లేకపోతే స్పీడ్ వెహికల్స్ వెళ్తున్నా కానీ అది ఊగుతున్నట్టు అనిపిస్తుంటుంది. అది రోడ్డు అంతా పాడైపోతుంది. తర్వాత ఏమో ఈ ఇవేంటి ప్యార్పిట్ వాల్స్ ప్యార్పిట్ వాల్స్ కొట్టేసి ఉంటాయి. ఇప్పుడు మనం ఏదో చేసామన్నారు, కలెక్టర్ గారు ఏదో మేము ఏం చేయించేసామని కొన్నాళ్ళు ట్రాఫిక్ ఆపేశారు. అది మళ్ళీ మొన్న చూశాను నేను, మొన్న చూస్తే యథావిధిగా ఏం కట్టలేదు, ప్యార్పిట్ వాల్స్ అలాగే ఉన్నాయి, చాలా ప్రమాదకరంగా ఉన్నాయి అన్నీ కూడా. అది ఒకప్పుడు ఆ మధ్యన అమరావతి రైతులు పాదయాత్ర వస్తుందంటే పాదయాత్ర దాని మీద వస్తుందేమో అని చెప్పేసి అప్పటికప్పుడు హడావుడిగా కలెక్టర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి అది ఆపి చేయించేశారు. అది అది కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఏం చెప్తారు, ఆ పెద్దలు అధికార పార్టీ నాయకులు ఆఫ్ చేయించి చెప్పుంటారు, లేకపోతే ఆఫ్ చేయించారు. కానీ వాళ్ళు మాకు మేలే అయింది అది. ఎందుకంటే వాళ్ళు ఆ గామన్ బ్రిడ్జ్ మించి నడిచి వచ్చి శుభ్రంగా రాజమండ్రి ఊళ్ళోనే రెండు మూడు రోజులు హ్యాపీగా మొత్తం అంతా తిరిగారు. అది అది అనుకోని బ్లెస్సింగ్ ఇన్ డిస్కస్ అనమాట. అనుకోని విధంగా మా తెలుగుదేశం పార్టీ కానీ అది మాకు వరమే అయింది అది, వాళ్ళందరూ వచ్చి తిరగడం మూలంగా. సో అదంతా పక్కన పెడితే ఇది ఈ మొత్తానికి ఇసుక అనేది ఒక బంగారు. ఇవాళ సుప్రీంకోర్టు జడ్జి గారు చాలా ఒక చాలా విస్మయంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. లారీ ఇసుక నలభై వేల ఏంటి ఇసుక బంగారమా ఇది ఇసుక అని అడిగాడు ఆయన. అంటే దాన్ని బట్టి ఇసుక ఎలాగ అమ్ముతున్నారో ఏంటో అనేది ఒకసారి అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. దీని ముందు ఈ ఎన్టీ రామారావు చంద్రబాబు నాయుడు గారి టైంలో ఇసుక ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది. చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో రెండు వేలకి ఇచ్చేవారు. ఇప్పుడు తర్వాత ఇరవై ఏడు వందలు ఫ్రీ ఇసుక ఫ్రీ చేసేసిన తర్వాత ఇసుక ఫ్రీ అని చేసేసి ఎవరి మట్టుకు వాళ్ళు తీసుకెళ్తే దానికి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇరవై ఏడు వందలు, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇరవై ఏడు వందలు చేసి మొత్తం హ్యాపీగా పట్టుకెళ్ళేవారు. ఆ తర్వాత ఈ ఘనత వహించిన ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం ఇసుక కొన్నాళ్ళు ఇసుక ఆపేశారు. ఇసుక ఆపేసిన తర్వాత తవ్వకాలు ఆపేశారు. తవ్వకాలు ఆపేసిన తర్వాత ఇంక తర్వాత వాళ్ళు ఫుల్ స్పీడ్లో మొదలెట్టేశారు. వాళ్ళు ఇష్టం ఇంకా రేట్లు దారుణంగా ఇంకెవరి మట్టుకాలు తవ్వేసుకోవడం, ఎవరి మట్టుకాలకి ఇచ్చేయడం, మొత్తం ఎవరి మట్టుకాలు ఏం కాదు, రాజకీయ నాయకులే పట్టుకెళ్ళిపోవడం, ఎక్కడెక్కడికో తోలేయడం. దానికి ఏంటంటే అప్పుడు ఒక టైంలో ఇసుకను ఆపేసిన టైంలో మీకు గుర్తుండే ఉంటుంది, ఈ ఎవరైతే ఈ భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు ఆ రోజుల్లో. మరి ఒక పక్కన కరోనా, ఓ పక్కన ఇసుక లేకపోవడం, ఈ ఫుల్గా సిమెంట్, అదే టైంలో మరి సిమెంట్ కంపెనీలు ఉన్నాయి కదా అయ్యగారికి, ఆ సిమెంట్ కంపెనీల ద్వారా బ్రహ్మాండంగా సిమెంట్ రేట్లు పెంచేశాడు అక్కడ. సో ఇటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా అప్పట్లో జరిగాయి. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒక ఎస్ఎఫ్టీ పన్నెండు వందలు ఎంత ఉండేది అప్పుడు, ఒక కన్స్ట్రక్షన్కి కన్స్ట్రక్షన్కి ఒక పన్నెండు వందలు ఎస్ఎఫ్టీ ఉండేది, అంటే ఇసుక రేటు కానీ మిగతా రేటు చూసుకుంటే. అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పాతిక వందలు పైగా అయిపోయి భవన నిర్మాణ రంగం కూడా కుదేలైపోయింది. ఎక్కడికక్కడ ఇసుక దోపిడీ మూలం దోపిడీలు చే ఎక్కడ దోపిడీలు చేస్తారో వాళ్ళు వాళ్ళంతటా ధనవంతులు అయిపోతున్నారు, కోటీశ్వరులు అయిపోతున్నారు. ఇక్కడ మిగతా జనం మాత్రం సామాన్యులందరూ కూడా అధోగతి పాలైపోతున్నారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, నా డిమాండ్ ఏంటంటే, ఇప్పుడు అక్కడ ఒక కమిటీ వేశారు, ఒక టాస్క్ ఫోర్స్ వేశారు డ్రెడ్జింగ్ సాఫీగా జరగడం కోసం అని. అదేవిధంగా ఇసుక కూడా అక్కడ తవ్విన ఇసుకను కూడా సాఫీగా వెళ్ళాలి, బయటకు వెళ్ళాలి, దాన్ని ప్రభుత్వ ఆదాయం పోకూడదని చెప్పేసి అక్కడ బ్రిడ్జికి గామన్ బ్రిడ్జి అవనండి, లేకపోతే రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ అవనండి, బ్యారేజ్ అవనండి, వాటికి నిర్మాణాలకు ఏ విధమైన హాని జరగకుండా తవ్వకాలు సైంటిఫిక్గా జరగాలి అని చెప్పేసి ఒక టాస్క్ ఫోర్స్ని ఓ నలుగురు సభ్యులతో టాస్క్ ఫోర్స్ని, దాంట్లో పోలీస్ కూడా ఉన్నట్టున్నారు, సో కలెక్టర్ గారు ఏర్పాటు చేసినట్టున్నారు. అయితే ఆ టాస్క్ ఫోర్స్ ఏం చేస్తుందో ఎవరికి తెలియదు. మా టాస్క్ ఫోర్స్ నిజంగా వాళ్ళు చిత్తశుద్ధితో పనిచేస్తుంటే ఇప్పుడు ఈ పరిస్థితి ఎందుకు వస్తుందండి ఇక్కడ? కాబట్టి దీని మీద నేను చెప్పేది ఏంటంటే, ఏదో అక్కడ వచ్చి హైదరాబాద్ నుండి నిపుణులు వస్తారు, నిపుణులు వచ్చేసి ఏదో చేస్తారు, రెండు రోజులు సరి చేస్తాం, నాలుగు రోజులు మాత్రం ట్రాఫిక్ ఆపుతాం. అదే కాకుండా అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందనే దాని మీద ఎంక్వైరీ జరగాలి, నిష్పక్షపాతమైన ఎంక్వైరీ జరగాలి. ఎందుకంటే కొంతమంది అధికారులు ఇంకా భ్రమలో ఉన్నారు, ఇంకా ఏంటంటే ఎలక్షన్ కోడ్ వచ్చినా కానీ ఇంకా భ్రమలో ఉన్నారు, ఏదో జరిగిపోతుంది అని చెప్పేసి. ఒక్కసారి ప్రభుత్వం మాటలు విని అధికారులు తప్పుదో పడితే దానికి ఫలితం ఏంటో ఒకసారి మీరు అక్కడ ఆలోచించుకుంటే, హైదరాబాద్లో నిన్న మొన్నట్లు మన టీవీలు చూస్తున్నాం, అక్కడ ఒక I P S officer, senior I P S officer అక్కడ ప్రణీత్ రావు, ఆయన అప్పుడు అప్పటి గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వారు చెప్పిన మాటలు విని ఇళ్లలో ఆఖరికి చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో కూడా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆ ఇంట్లో కూడా బగ్గింగ్ చేశారట. అక్కడ ఒక టవర్ పెట్టేసి ఆయన ఫోను ఫోన్లో ఏం మాట్లాడుతారో అవి కూడా వినేవారట. సో ఇవన్నీ వచ్చినప్పుడు ఆయన జైల్లో ఉన్నాడు ఆయన. దాన్ని మరి ఇప్పుడు మన మన రాష్ట్రంలో అధికారులు అందరూ కూడా దాన్ని గుర్తుపెట్టుకోవాలి, అది గుణపాఠంగా తెచ్చుకోవాలి. ఎందుకంటే మీరు అధికార పార్టీకి తానా అంటే తందానా అని చెప్పేసి మీరు రూల్స్కి వ్యతిరేకంగా పనిచేస్తే ఖచ్చితంగా, ఎందుకంటే ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు, అధికారాలు రాజులు పోవచ్చు, రాజ్యాలు పోవచ్చు, ప్రభుత్వాలు మారొచ్చు. అయితే కానీ మీరు మటుకు ఆ చిత్తశుద్ధితో పనిచేయకపోతే మాత్రం చాలా తేడా వస్తుంది. రేపు పొద్దున్న ఏదో అంటున్నారు, ఏదో తెలుగుదేశం వాళ్ళు ఎవరు వాలంటీర్స్ మీద కంప్లైంట్ చేస్తారు కంప్లైంట్ చేస్తారు పాప అమాయకులు, వాలంటీర్స్ అమాయకులు, వాళ్ళు కంప్లైంట్ చేసిన వాళ్ళు వాళ్ళు ఉద్యోగం సస్పెండ్ చేయవలసి వచ్చిందని చెప్పేసి చాలా కన్నీ కన్నీరు కార్చేశారు ఒక నాయకుడు, వైసీపీ నాయకుడు ఒక ఆయన. ఎందుకంటే టౌన్ ఒక election rules code of conduct ఉంది. కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు వాళ్ళు కోడ్ ఆఫ్ కండక్ట్ మీరినప్పుడు తప్పు తప్పు చేసినప్పుడు కంప్లైంట్ చేయడం అనేది నైజం. దానికి అధికారులు స్పందిస్తారు. వాళ్ళు ఎంక్వైరీ దాంట్లో తప్పు ఒప్పులు ఉంటే దాన్ని దాన్ని ఎంక్వైరీ చేసి తప్పు ఉంటే వాళ్ళు సస్పెండ్ చేస్తారు. దానికి కంప్లైంట్ చేసిన వాళ్ళు ఏం చేస్తారు? ఆదిరెడ్డి అప్పారావు గారు కంప్లైంట్ చేస్తాడు, వాళ్ళు నోటి దగ్గర కూడి తీసేస్తాడు. ఇలాంటి మాటలన్నీ కూడా వ్యర్థమైన మాటలు, చాలా తప్పుడు సంఖ్య జనాల్ని మిస్ మిస్లీడ్ చేసే మాటలు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే గామన్ బ్రిడ్జి దగ్గర కానీ లేకపోతే ఇక్కడ మొత్తం జరుగుతున్న ఇసుక తవ్వకాల మీద హై లెవెల్ ఎంక్వైరీ ఇక్కడ గవర్నమెంట్ ద్వారా ఏం జరగదు కాబట్టి కోర్టే దీనికి తీసుకోవాలి, న్యాయ న్యాయస్థానాలే తీసుకుని దీనికి సరైన ఒక ఎంక్వైరీ విచారణ జరిపించి దోషులు శిక్షించే ఒక ఆలోచన చేయాలి. ఇప్పుడు కాకపోతే రేపు ఒక రెండు నెలలు పోయిన తర్వాత ఖచ్చితంగా గవర్నమెంట్ ఎలాగా మారబోతుంది. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత డెఫినెట్ గా దీని మీద చర్యలు తీసుకుంటారని బలంగా నమ్ముతున్నాం.
బ్రిడ్జ్ అలా నాశనం అయిపోవడానికి చంద్రబాబు అప్పుడు రెండు వేల పదిహేనులో పూర్తి కాకుండా ఓపెన్ చేయడమే అన్నది వైసీపీ ఆరోపణ. దీన్ని ఎలా చూస్తారు?
పూర్తి పూ
అప్రోచ్ రోడ్ పాడైపోవడానికి కానీ అది ఇప్పుడు ఎలా అయితే ఈ పరిస్థితికి రావడానికి ఆయన హడావుడిగా చేసిన పనులే కాదు.
హడావుడిగా చేయడం కాదండి, అది పూర్తి రెండు వేల ఏడులో స్టార్ట్ చేశారు. అది ఇప్పుడు చేయడం అంటే అప్పుడు చేశారు అది. అంటే ఇప్పుడు అది మనకి ఎందుకు అవసరానికి ఉపయోగపడాలి కదా. అక్కడ పుష్కరాలు వచ్చినాయి, పుష్కరాలు వచ్చినప్పుడు ట్రాఫిక్ మొత్తం హెవీ ట్రాఫిక్ వచ్చేస్తుంది. దానికోసం మంచి ఆలోచనతో చేశాడు ఆయన. అంటే వాళ్ళు వాళ్ళు సరిగ్గా చేస్తుంటే, కన్స్ట్రక్షన్ సరిగ్గా చేస్తుంటే కేవలం టోల్ గేట్ టోల్ గేట్ పెట్టి డబ్బులు ప్రజలు దోచుకోవడానికి తప్పితే ఇంకోటి ఏం లేదు. గవర్నమెంట్ అసలు ఆ కంపెనీకి అసలు నిబద్ధత లేదండి. నేను చెప్తాను, నేను నేను చెప్తున్నాను, ఆ కంపెనీ కూడా ఫ్రాడ్. అది ఎందుకంటే మనం స్వయంగా చూసాం, వాళ్ళు వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసిన ఫ్లైఓవరే కూలిపోయింది అక్కడ హైదరాబాద్లో.
దానికి అవకాశం ఇచ్చినట్టుంది కదా కృష్ణ గారు. ఇప్పుడు అక్కడ వాళ్ళ హీలింగ్ అవ్వకుండా, పైన లేయర్స్ అవ్వకుండా, తర్వాత తర్వాత ఈ అప్రోచ్ రోడ్ విషయంలో కూడా లేయర్ హీలింగ్ అవ్వకుండా అవసరానికి ఉపయోగించామన్నది ఒక వాదన మంచిదే, కానీ దాని నాణ్యత దెబ్బతింది కదా.
జరిగింది ఇప్పుడు రెండు వేల పదిహేను, వినండి వినండి రెండు వేల పదిహేను ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడో చేస్తే మీ లోపలే గవర్నమెంట్ ఏమైంది?
ఎందుకు చేశారని చెప్పి ఆ తండ్రి పాడైపోయిందండి అప్పుడు
అందుకని ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది? నిద్రపోతుందా గవర్నమెంట్? గవర్నమెంట్ నిద్రపోతుందండి?
అలాగే పోతుంది.
ఏం చేయాలి? కాక గవర్నమెంట్ నిద్రపోతా ఏం చెప్పాడు? ఎన్నేళ్ళు అయింది అధికారులు వచ్చారు, కొంచెం చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేము అనుకుందాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏం చేస్తారు మీరు? ఇసుక తవ్వ ఇసుక తవ్వేసుకుని అమ్మేసుకోవడానికి మీరు మీరు చేస్తుంటే మీ మీ నాయకులు మీరు రేపు పొద్దున మట్టి అమ్మేస్తారు, ఇసుక అమ్మేస్తారు, పర్వతాలు పర్వతాలు తవ్వేస్తున్నారు. మన ఊరు ఎక్కడ ఊరు వెళ్తుంటే పెళ్లికి వెళ్తుంటే చూశాను, కొండలన్నీ బోర్డు బోర్డు అయిపోయినాయి. ఎక్కడ ఎక్కడెక్కడ కొండలు లేవు అక్కడ. శుభ్రంగా తిరుపతి నుంచి వస్తుంటే గుళ్ళు కనబడితే ఎలా కొండలన్నీ అలా కనబడుతున్నాయి. మొత్తం మట్టి ఇసుక ఇంక ఏదీ లేదు, ఏదీ ఆపట్లేదు, మొత్తాన్ని దోసిపోతున్నారు. మీరు నేను చెప్పేది అంటే కొన్ని అప్పుడు అయితే ఏదో ఒక కంగారు కంగారుగా చేశారు, అడవులుగా చేశారు అనుకోవచ్చు, కానీ కాజు ఉంది అక్కడ, కాజు ఉంది. పుష్కరాలకి హెవీ ట్రాఫిక్ దాన్ని దృష్టిలో పెట్టుకుని అప్పుడే మనకి ఫ్లైట్స్ కూడా నైట్ ల్యాండింగ్ ఉండడం కోసం కూడా మంచి పనులు మాట్లాడరు మీరు ఎవరో మీ పత్రికల వాళ్ళు కూడా, అది కూడా మంచి పనులు కూడా మాట్లాడండి.
వాళ్ళు చెప్పింది చెప్తున్నారు కదా,
అది ఎస్ ఎస్ వాళ్ళు చెప్తారు, చాలా చెప్తున్నారు, వాళ్ళు చాలా చెప్తున్నారు, వాళ్ళ ఛానల్స్ చాలా చెప్తాయి, వాళ్ళు చాలా చెప్తారు. కానీ మనం కూడా దాంట్లో వా ఏంటి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది మనం ఆలోచి ఆలోచించుకోవాలి కదా, మనం కూడా ఆలోచించుకోవాలి కదా. వాళ్ళు మనం ఏంటంటే సారీ టు సే చాలా వరకు కూడా ఈ ఈ పత్రికా రంగం కూడా మీడియా మీడియా అందాం, పత్రికా రంగం మీడియా అందాం, మీడియా కూడా వాళ్ళు యథార్థాలు ఏదో వాళ్ళు ఎవరో చెప్తానికి వాళ్ళు ఏ దేన్ని నమ్మాలో అర్థం కావట్లేదు. ఏం చూసినా ఏ ఛానల్ చూస్తే ఆ ఛానల్ ఆ పార్టీకి అటు అనుకూలంగా చెప్తారు, ఇంకో ఇంకో ఛానల్ చెప్తే వాళ్ళు అనుకూలంగా చెప్తారు. ఆ మధ్యన ఎవరో బండారు సత్యనారాయణమూర్తి గారు రిజైన్ చేస్తాడు పార్టీకి అన్నాడు. ఏంటని ఆయన ఫోన్ చేస్తే నేను ఎందుకు చేస్తాను అన్నాడు ఆయన. ఇలాగా అది అది కూడా మనం అనుకోవాలి. మీరు ఎందుకంటే మీరు నడిపించండి, మీరు అందరూ కూడా మంచి. ఇప్పుడు నిన్న ఈ జ్యోతిలో మంచి బాగా రాశారు, అది ఎందుకంటే ఈ గామన్ బ్రిడ్జ్ గురించి బాగా రాశారు. అది దాన్ని అటువంటి కుంభకోణాలు బయటకు తీసి అది దాని మీద పూర్తి ఎంక్వైరీ జరిపేలాగా దాని మీద ప్రయత్నం చేయాలి గట్టిగా కూడా.
వాళ్ళు ఈనాడు బాగా.
ఈనాడు ఈనాడులో కూడా వచ్చింది, నేను చూస్తాను, ఈనాడు ఫస్ట్ చూస్తాను. అంటే ఈ మధ్యన చెప్తా, తర్వాత చెప్తా.